హౌస్ మారుతున్నాం కదా, అక్కడ ఓల్డ్ హౌస్లో వర్కర్స్ని పెట్టుకున్నాను అనమాట. తెలిసిన వాళ్ళే ఒక ఇద్దరు వర్కర్స్ వచ్చారు. యాక్చువల్గా వాళ్ళు దారిలో వస్తూ ఉంటే ఈ ప్యారెట్ వచ్చి వాళ్ళ మీద వాలిందంట. సో వాళ్ళు దాంతో ఆడుకుంటూ దాన్ని విసిరేసినా కూడా వచ్చి మళ్ళీ వాళ్ళ మీదే వాలిందంట. సరే అని చెప్పి ఇంకా వాళ్ళు తీసుకుని వస్తూ ఉంటే దారిలో ఒకళ్ళు ఎవరో కారు ఆపి, ఈ ప్యారెట్ మాకు నచ్చింది, మాకు ఇస్తారా కొనుక్కుంటామని అడిగారంట. లేదు లేదు ఇది మా ప్యారెట్ అని చెప్పి వాళ్ళు నా దగ్గరికి తీసుకుని వచ్చి నాకు ఇచ్చారు నన్ను పెంచుకోమని. తర్వాత తీరా చూడబోతే ఇది మంచి బ్రీడ్ అండ్ బాగా కాస్ట్లీ ప్యారెట్ అంట. సో అందుకని చెప్పి, అలానే కూడా కాదు, యాక్చువల్గా నేను యానిమల్ లవర్ని కాబట్టి ఇంకా సరే దీనికి ఫుడ్డు అవంతా తెప్పించి అదంతా చూసుకున్నాను. చాలా యాక్టివ్, చాలా మంచిది, మనుషులంటే ఎంత లవ్ ఉందో అసలు. ఇది బాగా కేర్తో, కేజీలు కాకుండా కేర్తో పెరిగినట్టుంది. నా తల మీదకే వచ్చి వాలి, నా జుట్టులో దాంకొని ఏవేవో చేసింది. వన్ డే ఉంచుకొని, కార్తీక సోమవారం రోజు వచ్చింది, వన్ డే ఉంచుకొని తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్సే వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళ పాప చాలా బాగా కేర్ చేస్తుంది, వాళ్ళ దగ్గర చాలా ప్యారెట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉంటే ఒంటరిగా ఉంటుంది కదా అని చెప్పి వాళ్ళకి ఇచ్చాను. ఎంత ముద్దుగా ఉందో మా బ్రూనీ అయితే, ఇంకా దాని చుట్టూయే తిరుగుతూ ఉన్నింది. దాని మనసులో ఏమనుకునిందో ఏమో తెలియదు కానీ మొత్తానికి ఆ ప్యారెట్ చుట్టూయే తిరుగుతూ ఉన్నింది. మంచి రోజు వచ్చింది కార్తీక సోమవారం రోజు మా ఇంటికి చిట్టి తల్లి. ఎంత క్యూట్ ఉన్నిందో. వన్ డే ఉన్నా కూడా, అంటే యాక్చువల్గా నేను పెంచుకోవాలని పెంచుకోవాలి అనుకున్నాను కానీ నాకు కష్టం అవుతుంది, అందుకని ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను. ఇది మా క్యాట్ కేజ్, ఆ కేజ్ దీనికి యూజ్ అయింది. మొత్తానికి చాలా అంటే ట్రైన్డ్ ప్యారెట్ ఇది, చిన్న ప్యారెట్, ఇంకా పెద్దది అవ్వలేదు, చిన్న పిల్ల ఇది. సో ఇది అన్నమాట ఈ మా ప్యారెట్ స్టోరీ.
బుట్ట మంచిగా తయారు చేసావు.
ప్యారెట్ ఫీడ్ పెట్టానులే, వస్తుంది.
వచ్చినప్పుడు ఇలా ఉన్నింది డల్గా, తర్వాత ఫుడ్ పెట్టాక కొంచెం యాక్టివ్ అయింది. Like, share and subscribe. Like చేయండి ఖచ్చితంగా.